కొంచెం వెనక్కి రండి. ఏమన్నా అదే.
కుట్టేనా?
ఉంటే చూశాను. ఏం ఆఫర్ ఉంది సార్ హౌసింగ్ లోన్?
సార్, ముత్తూట్ ఫిన్కార్ప్లో గోల్డ్ లోన్ కూడా స్టార్ట్ చేసాం పలమనేరులో. దాంతో పాటు మనం ప్రాపర్టీ మీద లోన్స్ ఇస్తున్నాము. ప్రాపర్టీ లోన్స్, తర్వాత వ్యాపార మిత్ర లోన్స్, తర్వాత ఇది గోల్డ్ బుక్ చేసుకోవడం.
హౌసింగ్ లోన్ ఎన్ని రోజులు ఇస్తారు సార్ ఇప్పుడు అప్లై చేస్తే?
సార్, హౌసింగ్ లోన్ వన్ వీక్ లో మీకు ప్రొవైడ్ చేస్తాం సార్. అన్ని మన డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే ఒక వారంలో మనం ఇస్తాం sir housing.
Okay sir, thank you sir.
షాప్లో మనము gold loans, two wheeler loans, ఇళ్ల పైన లోన్లు ఇస్తున్నాము. తర్వాత గోల్డ్ బుక్ చేసుకోవడము, వ్యాపార మిత్ర ఇస్తున్నాము. ఇవన్నీ అయితే ప్రోడక్ట్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి పలమనేరు.
అందరికీ నమస్కారం. పలమనేరుకి ప్రజలకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ఫైనాన్స్ ఏదైనా ఉంది అంటే అది ముత్తూట్ ఫైనాన్స్ అనేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ముత్తూట్ ఫైనాన్స్ లో మనుషులకి ఆ, ఆభరణాలు ఏదైతే ఉన్నాయో అది పెట్టామంటే వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో గోల్డ్ పెట్టామంటే లోన్స్ వెంటనే ఇవ్వడము. అదే విధంగా కొత్తగా ఈ యొక్క ఆ, కంపెనీ వచ్చిందే ఇంట ఇళ్ల పైన అదే విధంగా బిల్డింగ్లకు కూడా లోన్లు ఇవ్వడానికి ఈ యొక్క సంస్థ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మీ సిబిల్ స్కోరు కరెక్ట్ గా ఉంటే వెంటనే లోన్ ఇవ్వడము, అదే విధంగా ఎంత సిబిల్ స్కోరు మనకి ఎక్కువ ఉంటే దాన్ని బట్టి కూడా ఆ, వడ్డీ రేటు తగ్గుతుందనేసి ఆ, మేనేజర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలనేసి తెలియజేసుకుంటున్నాం.
ముత్తూట్ ఫిన్కార్ప్ పలమనేరు బ్రాంచ్ నందు మనకి సంబంధించి గోల్డ్ లోన్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్, నెక్స్ట్ బిజినెస్ వ్యాపార మిత్ర లోన్స్, అన్ని లోన్స్ మనం ఇస్తామండి. బట్ ఈ లోకల్గా ఉన్న ఎవరైతే ఉన్నారో ప్రజలందరూ కలిసి దాన్ని సద్వినియోగం చేసుకుని ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు కూడా మాకు ఏదైతే అందరికి సామాన్యులకు అందుబాటు ధరలో rate of rate of interest ఇస్తూ సామాన్యులకు అందుబాటులో అవసరమైన లోన్స్ అన్ని మనం ఇస్తున్నామండి. సో ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.